హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవైవ అధ్యాయము తొమ్మిదవ వచనము. యెహోవా రక్షింపుము, మేము మొర్రపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడే సెలవిస్తున్నాడు అంటే, యెహోవా రక్షింపుము, మేము మొర్రపెట్టినప్పుడు రాజు ఉత్తరమిచ్చునుగాక. మరి ఈ మాటలను మనం ధ్యానించుకున్నట్లయితే ఈ మాటల ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నేను నిన్ను రక్షించెదను, నీవు మొర్ర పెట్టినప్పుడు నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే దేవుడు ఇంకో మాట ఏం సెలవిస్తున్నాడు అంటే, మరి ఇక్కడ ఎలా మరి ఇక్కడ ఎలా మేము మొరపెట్టేటప్పుడు రాజు మాకు ఉత్తరం ఇచ్చుగాక అని నా సేవకుడైన దావీదు అన్నాడు. అలాగా నువ్వు కూడా ప్రభువా మొర్ర పెట్టేటప్పుడు నాకు ఉత్తరమేమో, నాకు ఈ కష్టాలు తీర్చాలి, నాకు ప్రార్థన చేయమని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అప్పుడు ఏం జరిగిద్దని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. ఏం జరిగిద్దంటే మరి దేవుడు మిమ్మల్ని రక్షిస్తా అంటున్నాడు. ఎందుకంటే మరి ఆయన సేవకుడైన దావీదు మరి అలా ప్రార్థన చేశాడు. దేవుడు ఆయన్ని రక్షించి ఆయన ప్రార్థన ప్రతి ఒక్క దానికి ఉత్తరమిచ్చాడు. ఆయన్ని ఎలా రక్షించాడో అలా రక్షిస్తానని ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నువ్వు మొర్రపెట్టేటప్పుడు నేను ఉత్తరం ఇస్తాను నా బిడ్డ, నాకు ప్రార్థన చేయి. దేవుడు ఉత్తరం ఇస్తాడో లేదో, దేవుడు వినడేమో నా ప్రార్థన అని అనుకోవాక నా బిడ్డ, నాకు ప్రార్థన చేయి, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే ఆయన సేవకుడైన దావీదును మరి దేవుడు ఎలా కాపాడాడో ఇక్కడ కాపాడాడు ఇక్కడ ఉన్నట్టుగా మరి అలాగనే మిమ్మల్ని కూడా ఆయన కాపాడతానని సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి, జడియవాకండి, ఆయన మిమ్మల్ని రక్షిస్తానని సెలవిస్తున్నాడు. మీరు మొర్ర పెట్టేటప్పుడు మీకు ఉత్తరం ఇస్తానని సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. అయితే దేవుడు మీతో సెలవిస్తున్నాడు, మీరు మొర్ర పెట్టేటప్పుడు నేను ఉత్తరం ఇస్తాను, మీరు మొర్ర పెట్టమంటున్నాడు. ఆనాడు నా సేవకుడైన దావీదు ఎలా నన్ను కీర్తించాడో, ప్రభువా నేను మొర్ర పెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో ఇస్తావయ్యా నేను ఎలా నమ్మాడో, నేను ఎలా అతనికి ఉత్తరం ఇచ్చానో అలాగనే నీకు ఉత్తరం ఇస్తాను నా బిడ్డ, భయపడవాగా. నీవు మొర్ర పెట్టినప్పుడు నేను నీకు తప్పక ఉత్తరం ఇస్తాను, భయపడవాగా, నేను నిన్ను రక్షించెదను. చుట్టూ పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్నాయి, నీకు కొంచెం అడుగులు వేస్తే దగ్గరలోకి రావచ్చేమో ఆపద, కానీ నీ మీదికి రాదు నా బిడ్డ, ఆనాడు నా సేవకుడైన దావీదును ఎలా కాపాడాను. జీపీలు వచ్చి సౌలుతో చెప్పినప్పుడు సౌలు వచ్చి ఆ కొండ ఈ కోన నుండి ఆ కోనకి వెళ్ళేటప్పుడు ఈ కోన వైపు నా సేవకుడైన దావీదు ఉన్నాడు, అటువైపు సౌలు ఉన్నాడు. అప్పుడు ఎలా ఫిలిప్పీలు రావడం ఫిలిష్తీయులు రావడంతో మరి సౌలు నా సేవకుడైన దావీదును తరమలేదు.
తిన్నావా?
అలాగే నీకు కూడా ఇబ్బంది పెట్టాలనుకునే ప్రతి ఒక్క సమస్యకి నేను తప్పక తీర్పు తీర్చి ఇంకొక ఇబ్బందికరమైన పరిస్థితిని రప్పించి ఆ సమస్య నుండి నేను తప్ నేను తప్పిస్తాను నా బిడ్డ.
అబ్బో, గోంగూర ఉంది, తిను. అది కాచా.
భయపడవాగా, నీవు దగ్గరకు వస్తున్నట్లే ఉంది ఇబ్బంది, కానీ నీ దగ్గరికి రాదు, నీకు సమీపానికి రాదు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అందరూ విన్నారు కదా. భయపడవాకండి, జడియవాకండి, దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. మీరు మొరపెట్టేటప్పుడు ఆయన ఉత్తరమిస్తాడంటున్నాడు. అయితే ప్రభువా నా ప్రార్థనకు ఉత్తరమిమ్ము అని అంటున్నా అని ప్రార్థించమంటున్నాడు. అలాగే నమ్మమంటున్నాడు. దేవా నీ సన్నిధికి నా ప్రార్థన చేరిందని నమ్ముతున్నానని స్తోత్రం చెల్లించమంటున్నాడు. అలాగే మరి దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, నా మీద నమ్మిక ఉంచడమే కాక ప్రభువా యేసయ్యా, ఈయన ఈ నా ప్రార్థన నీ సన్నిధికి చేరకుండా సాతాను అడ్డగిస్తుంటే ఆ సాతాన్ని లయపరిచి నీ సన్నిధికి చేర్చుకో అని వేడుకోమంటున్నాడు. అప్పుడు తప్పకుండా ఆయన కృప చూపించి ఆయన కృప చూపించి ఆయన ఉచితమైన కృపను బట్టి ఆయన మీ ఆయన తండ్రి యొద్ద వేడుకొని మీకు ఉత్తరమిచ్చి మిమ్మల్ని రక్షించి మీకు గొప్ప కార్యాన్ని మీ పక్షాన చేస్తానని సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మీరు ఎట్లాంటి పరిస్థితులు అయినా రావచ్చు, భయపడవాకండి, జడియవాకండి, దేవుడు రక్షిస్తాడని ఈరోజు వాగ్దానం ద్వారా చెప్పినట్లుగా తప్పక రక్షిస్తాడు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా నీ బిడ్డలతో సూటిగా మాట్లాడావు, నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు తండ్రి అయిన దేవా. నీ బిడ్డలు ధైర్యం తెచ్చుకొని జడియగా సంతోషించే కృపను దయచేయి అయ్యా. నీ బిడ్డలు నువ్వు చెప్పినట్లుగా నీకు ఇష్టానుసారంగా బతకడానికి సాయం చేయి అయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ, ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకోవడానికి మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకోవడానికి దేవా రక్షణ పొందుకోవడానికి సాయం చేయి. రక్షణ పొందుకొని దేవా ఉండటానికి సాయం చేయి. రక్షణ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకోవడానికి సాయం చేయి. యేసు నామం పేర నడుస్తున్నాను నా పితరుల మందు నా పరమ తండ్రి. మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six six three zero five nine six double zero eight nine నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్. Praise lord.